తెలియజేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మా చిన్నమ్మాయి గారు రాణి అంజయ్య గారు కొన్ని నిమిషములు క్లుప్తముగా.
స్తోత్రం కలుగును గాక. నేను ఎవరో తెలిసింది, సాయమ్మ గారి కోడలు, ఈ ఊరి కోడలు. మరి లింగమల్ల కమలమ్మ తెలుసు అనుకుంటాను. ఇక్కడ వాళ్ళ కమలమ్మ వాళ్ళ అక్క బిడ్డ. ఈరోజు ఈ యొక్క మందిరం నిలబడినటువంటి ధన్యత నాకు కలిగినందుకు దేవుని దేవుని స్తోత్రం తెలియజేస్తున్నాను. ఈ యొక్క మందిరము ఈ విధంగా కట్టబడిందంటే దేవునికి ఎన్నో విధాల స్తోత్రం. ఎందుకంటే నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఈ యొక్క ఊర్లో తెలుసు నాకు ఈ ఊరు. కానీ నేను మేమేమో హైదరాబాద్లో ఉంటాము, అక్కడ బాగా జరుగుతుంది అందరూ, కానీ ఇక్కడ మందిరం లేదు, ఎవరికి కూడా దేవుడి గురించి తెలియదు అనుకుని చాలా బాధపడ్డాను. ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటే అంటే ఏం చేయలేని పరిస్థితి. డ్యూటీ ద్వారా ఇక్కడ రాలేకపోయి ఉంటాము, అంటే టీచర్ లీడర్ నేను డ్యూటీల ద్వారా రాలేకపోయినాము. ఇప్పుడు ఎన్నోసార్లు బాబు వెంకటరత్న పాస్టర్ గారు పిలిచారు కానీ రాలేకపోయినాం. ఈరోజు ఎలాగైనా వెళ్ళాలి అనుకొని ఈ యొక్క అది అంటే మందిర డెడికేషన్కు అటెండ్ కావడం జరిగింది. మేము హైదరాబాద్ వాళ్ళం. ఇక ఈ యొక్క మందిరం కట్టబడిందంటే అది ఒక దేవుని కృపనే. ఎందుకంటే దేవుని కృప లేనిది ఈ యొక్క మందిరం కట్టబడదు. ఎందుకంటే ముఖ్యంగా ఏంటంటే దావీదు మహారాజు కట్టాలి అనుకున్నాడు, కానీ ఆయన కట్టలేకపోయినా ఆయన కొడుకు ద్వారా ఈ యొక్క మందిరమును కట్టించబడింది. ఇది యొక్క పీటర్ గారికి ఇచ్చినటువంటి ధన్యత. నేను ఇంటికి వచ్చినప్పుడు అదే చెప్పాను, అమ్మ నాన్న వాళ్ళు కట్టలేకపోయారు, కానీ నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు, నిన్ను ఈ యొక్క మందిరం కట్టని ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకంటే ఎన్ని ఉన్నా కానీ మందిరం కట్టడానికి ధన్యత అనేది కావాలి, దేవుని యొక్క కృప ఉండాలి. అటువంటి ధన్యత ఈ యొక్క పీటర్ గారికి ఇచ్చే దేవుడు ఏర్పరచుకున్నాడు. అందుకని ఒకటి చిన్న వాక్యం అంటే దిన దినవృత్తాంతాల గ్రంథము రెండవ దినవృత్తాంతాల ఆరవ అధ్యాయము మొదటి చివరి వచనం. దేవ యెహోవా, నీవు నీ చేత అభిషేకం పొందిన వారికి పరాన్ముఖుడై ఉండకుము, నీవు నీ భక్తుడైన దావీదుకు వాగ్దానం చేసిన కృపలను జ్ఞాపకం చేసుకో. అదే అక్కడ భక్తుడైన దావీదుకు కృపలను జ్ఞాపకం చేసుకోమని ఇచ్చాడు, కానీ ఇక్కడ ఎవరికి ఇచ్చాడు? ఈ యొక్క ధన్యత పీటర్ గారికి ఇచ్చాడు. అయితే ఆయన మందిరం కట్టిన తర్వాత ఏం చెప్పాడని అంటే, దేవా ఈ యొక్క నీ మందిరం వైపు తిరిగి నీకు ప్రార్థించినప్పుడు మా మనవులను ఆలకించుము, మమ్మల్ని మా యొక్క ప్రార్థన ఆలకించి మరి నీ యొక్క తేజస్సును మా పైన కురిపించమని చెప్పాడు. ఆ విధంగా నీ యొక్క మందిరం వైపు ఎవరైతే తిరిగి ప్రార్థిస్తారో దేవుడు తన యొక్క తేజస్సును ఇచ్చేసి తన యొక్క మనవులన్నీ కూడా అంగీకరించి ప్రతి ఒక్క సమస్యను, ప్రతి ఒక్క రోగమును, ప్రతి అస్వస్థ ఏదైనా కానీ దాన్ని పరిశుద్ధాత్మ ద్వారా అంగీకరిస్తాడు. ఎందుకంటే ఆయన సన్నిధిలో ఉన్నటువంటిది ఎంతో కృప ఉంది. ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటే ఎంతో కృప ఉంది.
సరే దేవుడు ఈ యొక్క కొద్ది మాటలు దీవించి ఈ యొక్క దీవించి ఆశీర్వదించాక ఈ యొక్క మందిరము ప్రతి ఎవరైతే ఈ యొక్క మందిరం అడుగు పెడతారో వారందరికీ దేవుని యొక్క దీవెనలు కలుగునాక. ముఖ్యంగా కట్టినటువంటి యొక్క వెంకటయ్య గారి కుటుంబానికి దేవుని యొక్క దీవెనలు కలుగునాక. చిన్న ప్రార్థన. దేవా, కృపగల దేవా, నీ యొక్క కృప చేతనే ప్రేమ చేతనే మమ్మల్ని ఏర్పరచుకుని తండ్రి ప్రభ, ఈ యొక్క మందిరం కట్టినటువంటి భాగ్యము పీట కలిగి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి ప్రభ. మేము కూడా ఈ యొక్క మందిరం యొక్క మరి డెడికేషన్లో పార్టిసిపేట్ అయ్యేటువంటి భాగ్యం మనకు స్తోత్రం నాయన ప్రభ. ఈ యొక్క మందిరం ఎవరైతే తిరుగుతారో తండ్రి ప్రభ, ఎవరైతే తిరిగి తిరిగి ప్రార్థన చేస్తారో వారందరికీ వారి సమస్యలను పరిష్కరించి అనారోగ్యంతో బాధపడుతున్న ముట్టి స్వస్థపరచగల ఈ యొక్క దీవెన నింపి పంపగలి ఇంకెన్నో ఆత్మ రక్షణ భాగ్యాన్ని గ్రామంతటికి నీ యొక్క దీవెనతో నింపగలని మా ప్రభు యేసు వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you.